అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో బృందావనం మెయిన్ రోడ్లో ఈరోజు ఫినిక్స్ అనే ఒక హాస్పిటల్, 50 బెడెడ్ హాస్పిటల్ని యాక్చువల్గా డాక్టర్ గోకుల్ గారు, డాక్టర్ వైష్ణవి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వం కూడా హై ప్రయారిటీ హెల్త్కి ఇస్తుంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్య పరిస్థితి మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగుంటే బాగా వర్క్ చేయగలరు. మానసికంగా బాగాలేకపోయినా చేయలేరు, శారీరకంగా బాగాలేకపోయినా చేయలేరు. ఎప్పుడైతే సరిగా చేయలేరు, వారి యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. నేను అభినందిస్తున్నాను. ఇక్కడ పీడియాట్రిక్ ప్లస్ న్యూరాలజీకి సంబంధించిన స్పెషాలిటీస్ యాక్చువల్గా ఉంటాయి. యాక్చువల్గా ఈరోజు అవేర్నెస్ కూడా బాగా పెరిగింది. మెడికల్ కాలేజీ 2019-20లో నెల్లూరులో పెట్టాం. పెట్టినప్పుడు ఈ బృందావనంలో కానీ, ఇలాంటి పొగతోటలో కానీ, ఇలాంటి మాగుంట లేఅవుట్లో కానీ ఇప్పుడున్న హాస్పిటల్లో ఒక 10% కూడా లేవు. కానీ ఈరోజు హాస్పిటల్స్ వచ్చినాయి. వచ్చిన పేషెంట్స్ కంటిన్యూస్గా అన్ని హాస్పిటల్స్కి వస్తున్నారు. కారణం ఏంటంటే అవేర్నెస్ బాగా పెరిగింది. ప్రతి ఒక్కరి హెల్త్ బాగుండాలని దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఫినిక్స్ యొక్క మేనేజ్మెంట్ ఈ హాస్పిటల్ ప్రారంభించేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి హెల్త్ కేర్ అందరికి తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చింది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫీనిక్స్ హాస్పిటల్ ఇనాగరేషన్ రావడం మంత్రివర్యులు నారాయణ గారితో చాలా సంతోషం. ఎందుకంటే ఒక న్యూరాలజీ పీడియాట్రిషియన్ కాకుండా నియోనేటాలజీ అనేది these young boy, young children పుట్టినప్పుడు ఒక్కోసారి వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయంటే గ్రామ్స్లో పుడతారు, కేజీకి పుడతారు. ఇటువంటివన్నీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో అది స్పెషల్ కేర్ ఉంటుంది. సో ఇటువంటి హాస్పిటల్ మనోళ్ళు ఏంటంటే ఇక్కడ లేదు అని మద్రాసు పోవడం, లేదంటే హైదరాబాదు, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్కి పోతున్నారు. ఆ ఫెసిలిటీ వీళ్ళిద్దరూ ఇక్కడ వైష్ణవి అండ్ గోకుల్ క్రియేట్ చేశారు. అంటే వాళ్ళు ఎంత ముందో థాట్తో ఇటువంటి మంచి హాస్పిటల్ని వాళ్ళు బిల్డ్ చేయడం చాలా సంతోషం. అట్నే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే Both their parents, Vaishnavi's parents Penchalaiah గారు, ఇందిరమ్మ గారు, బోత్ are doctors. వాళ్ళు గవర్నమెంట్కి సర్వీస్ చేస్తున్నారు. సో వాళ్ళకి తెలుసు దీని ఎంత ప్రాధాన్యత ఇవ్వాలా హెల్త్కి అనేది. వాళ్ళు సేవ చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ డాటర్ అండ్ సన్ ఇన్ లా కాబట్టి వాళ్ళ గైడెన్స్ తోటే I wish them all success. They should be successful and bright future for them.
ఈరోజు మన నెల్లూరులో బృందావనంలో మనం ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని ఓపెనింగ్ చేయబడింది. ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ప్రిడామినెంట్గా చిన్నపిల్లలకి పీడియాట్రిక్స్, పుట్టిన బిడ్డలకి నియోనటాలజీ అండ్ పెద్ద వాళ్ళకి నరాలకి అని specialist neurology doctor Vaishnavi madam ఇద్దరు కలిసి స్టార్ట్ చేయబడింది. అనేది మేము పుట్టిన బిడ్డలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఫిట్స్కి, స్ట్రోక్కి, ఇవన్నిటికి ఇక్కడ మనకి ట్రీట్మెంట్ ఇవ్వబడదు. ఈరోజు మనకి నారాయణ సార్ కానీ, వివిఆర్ సార్ కానీ, రూప్ సార్ కానీ, మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి సార్ కానీ వీళ్ళందరూ వచ్చి మనల్ని ఆశ్రయించి హాస్పిటల్ ఓపెన్ చేయించింది మాకు చాలా సంతోషం. మీరు మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్ చేసింది చాలా సంతోషం. ఈ రోజు నుంచి మనం ఒక టర్షరీ కేర్ హాస్పిటల్ అంటాం. టర్షరీ కేర్ అంటే ఇక్కడ ఏ పుట్టిన బిడ్డలకి ఏ జబ్బు అయితే వెళ్ళాం, ఎంత సీరియస్ అవుతాం, నెలలు తక్కువ అయితే వెళ్ళాం. ఈ 5-6 జిల్లాలకి నేను ఒకడే పుట్టిన బిడ్డల స్పెషలిస్ట్. దీనికి ఇప్పటికి ప్రస్తుతానికి 500-600 గ్రాముల పిల్లలు కూడా కాపాడుకుంటూ వస్తున్నాము. ఈ రోజు నుంచి అది ఇంకా ఎక్కువ నెక్స్ట్ సేవగా చేసుకుంటూ వస్తున్నాము. లాస్ట్ 10 ఇయర్స్గా ఈ సర్వీస్ ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you sir. మీరు మాకు సపోర్ట్ చేయండి. Thank you.
Hospital సందర్భంగా ఏమైనా ఆఫర్స్?
ఇప్పటికీ ఏం అనుకోలేదు. ఇప్పటికీ నెక్స్ట్ వీక్ నుంచి అన్ని మీకు అన్ని తెలియపరుస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వైష్ణవి. నేను గత 3 సంవత్సరాల నుంచి న్యూరాలజిస్ట్గా నా సేవలను అందిస్తున్నాను. ఈరోజు ఎక్స్క్లూజివ్గా న్యూరో స్పెషాలిటీ హాస్పిటల్ మనకి nellore జిల్లాలో ఇంత అధునాతన సదుపాయాలతో, ఇంత అధునాతన ఫెసిలిటీస్తో ఏది ఓన్లీ న్యూరాలజీకి అంటూ ఎటువంటి హాస్పిటల్ లేదు. సో ఈ హాస్పిటల్లో న్యూరాలజీ, న్యూరో సర్జరీ, ఇంకా ఎటువంటి న్యూరాలజీకి సంబంధించిన అన్ని సేవలు ఒకటే రూఫ్ కింద, అన్ని న్యూరాలజీ టెస్ట్లు కానివ్వండి, అన్ని న్యూరో ప్రాబ్లమ్స్ కానివ్వండి, neuro ICU exclusive 10 bedded adult neuro ICU ఉంది. అండ్ స్ట్రోక్ ఐసీయూ, పక్షవాతం వచ్చిన 4 గంటల లోపల కనుక వచ్చినట్టయితే థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్స్, ప్లస్ పక్షవాతానికి స్పెషల్ కేర్, రీహాబిలిటేషన్, ఇవన్నీ ఈ హాస్పిటల్లో ఎక్స్క్లూజివ్ న్యూరో స్పెషాలిటీస్ సేవలు అందజేయబడతాయి. దీంతో పాటు న్యూరో సర్జరీ సేవల్ని కూడా మేము త్వరలో అందుబాటులోకి తీసుకొస్తాం. Thank you.
Madam, పక్షవాతం రాకముందే సిమ్టమ్స్?
పక్షవాతం రాకముందు కొన్ని టెస్టులు ఉన్నాయి. ఆ టెస్టులు కూడా ఈ హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి టెస్ట్ చేయడానికి. సార్, thanks.
అందరికీ thanks అండి.
Thanks.